Welcome back. ఏపీలో వాలంటీర్లు ఉన్నారా లేరా? మూడు నెలలుగా విధులకు దూరంగా ఉన్న వాలంటీర్లని మళ్లీ వినియోగించుకుంటారా? అందరికీ ఉద్వాసన చెప్పి కొత్త వారిని నియమిస్తారా? లేక ఉన్నవారిని కొనసాగించి ఖాళీల్లో కొత్త వారిని నియమిస్తారా? అసలు వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? త్వరలో వాలంటీర్ల వ్యవస్థపై నిర్ణయం తీసుకుంటామన్న మంత్రి వీరాంజనేయ స్వామి ప్రకటన వాలంటీర్లలో కొత్త ఆశలు రేపుతోందా? వాలంటీర్లపై ప్రభుత్వం తీసుకోబోతున్న నిర్ణయం ఏంటి?
ఏపీలో రాజకీయంగా తీవ్ర దుమారం రేపిన వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనేదే ఇప్పుడు ప్రధాన చర్చనీయాంశంగా మారింది. వాలంటీర్ల వ్యవస్థపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని సంబంధిత శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చేసిన ప్రకటన వాలంటీర్లలో కొత్త ఆశలు చిగురించేలా చేసింది అంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాల పంపిణీకంటూ వాలంటీర్లను నియమించారు. నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అందుకునే వాలంటీర్లలో ఎక్కువ మంది వైసీపీ కార్యకర్తలే ఉన్నారని గతంలో టీడీపీ ఆరోపించింది. ఎన్నికల సమయంలో వారిని విధులకు దూరంగా ఉంచాలని ఎన్నికల కమిషన్ను కోరింది. టీడీపీ వినతి మేరకు ఎన్నికల కమిషన్ వాలంటీర్లను ఎన్నికల విధులతో సహా సంక్షేమ పథకాల పంపిణీకి దూరంగా ఉంచింది. అయితే ఎన్నికలు జరిగి రెండు నెలలు పూర్తయినా వాలంటీర్లకు ఎలాంటి విధులు అప్పగించలేదు ప్రభుత్వం. దీంతో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా అనే సందేహాలు మొదలయ్యాయి. అయితే తాజాగా మంత్రి చేసిన ప్రకటనతో మళ్లీ వాలంటీర్లలో ఆశలు చిగురిస్తున్నాయంటున్నారు. ఎన్నికల ముందు రెండు నెలలు, ఎన్నికల తర్వాత రెండు నెలలు వాలంటీర్లకు ఎలాంటి విధులు అప్పగించలేదు. అలా అని వారికి వేతనాలు కూడా ఇవ్వలేదు. చివరగా మే నెల వేతనం అందుకున్న వాలంటీర్లు జూన్, జులై నెలల్లో ఒక్క పైసా కూడా వేతనంగా పొందలేదు. ఇక ఆగస్టులో వారికి వేతనాలు ఇస్తారో లేదో తెలియని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం రాష్ట్రంలో లక్షా అరవై ఏడు వేల మంది వాలంటీర్లు ఉన్నట్లు సుమారుగా అంచనా. మొత్తం రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లకు లక్ష మందికి పైగా ఎన్నికల ముందు రాజీనామా చేశారు. అయితే ఎన్నికల్లో ఓటర్లను వాలంటీర్లు ప్రభావితం చేస్తారనే ఆలోచనతో ఇటు వైసీపీ అటు టీడీపీ కూడా వాలంటీర్లను మచ్చిక చేసుకునేలా ప్రయత్నాలు చేశాయి. వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరం చేయడంతో రాజీనామా చేయాలని, రాజీనామా చేసిన వారికి తాము వేతనాలిస్తామంటూ వైసీపీ నేతలు హామీ ఇచ్చారు. వీరి మాటలు విని కొందరు రాజీనామా చేయగా తాము అధికారంలోకి వస్తే పదివేల రూపాయల వేతనం చెల్లిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల తర్వాత వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు. ఎప్పటిలాగే రోజు గ్రామ, వార్డు సచివాలయాలకు వస్తున్న వాలంటీర్లు కాలక్షేపం చేస్తూ వెళ్లిపోతున్నారు. తాము విధుల్లో ఉన్నట్లా లేదా అన్నది వారికి క్లారిటీ లేదు. అధికారులు కూడా ఎలాంటి పని చెప్పడం లేదు. దీంతో నెలన్నరగా వాలంటీర్ల వ్యవస్థపై సస్పెన్స్ కొనసాగుతోంది.
పింఛన్ల బట్వాడాలో కీలకంగా పనిచేసే వాలంటీర్లు లేకుండానే గత నెల పింఛన్లను ఒక్క రోజులోనే పంపిణీ చేసింది ప్రభుత్వం. దీంతో వాలంటీర్లు అవసరం ఏముందనే ప్రశ్న తలెత్తింది. అయితే కార్యకర్తల పునరావాసానికి ఈ వ్యవస్థను వాడుకోవాలని కూటమి పార్టీలోని కొందరు నేతలు సూచించడంతో తాజాగా వాలంటీర్లను కొనసాగించే విషయమై ప్రభుత్వం సానుకూలంగా ఉందంటున్నారు. అయితే గత ప్రభుత్వంలో ఉన్నవారిని కూడా కొనసాగిస్తారా లేక కొత్తగా రిక్రూట్మెంట్ చేపట్టి తమ వారిని నియమించుకుంటారా అన్నది చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి గత ప్రభుత్వంలో నియమితులైన వాలంటీర్లలో కొందరిపై తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. అప్పటి ప్రభుత్వం కూడా వాలంటీర్లు తమ కార్యకర్తలే అంటూ చెప్పుకోవడానికి ప్రాధాన్యమిచ్చింది. దీంతో వాలంటీర్ల పనితీరుపై టీడీపీతో పాటు జనసేన, బీజేపీ కూడా అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అయితే కేవలం ఐదు వేల రూపాయల వేతనం కోసం పనిచేసిన వారిపై కక్ష కట్టినట్లు వ్యవహరించడం సరికాదనే అభిప్రాయం ఇప్పుడు ప్రభుత్వ పెద్దల్లో ఉందంటున్నారు. వివాదాస్పద వైఖరి ఉన్నవారు ఇప్పటికే తప్పుకున్నారని, ప్రస్తుతం ఏ పార్టీతో సంబంధం లేని వాలంటీర్లు మాత్రమే ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వానికి పార్టీకి మధ్య వారధిగా పనిచేసే వాలంటీర్ వ్యవస్థను సక్రమంగా వాడుకుంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం యాభై ఏళ్లకు ఓ వాలంటీర్ ఉండగా వీరి పరిధిని పెంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించినట్లు చెబుతున్నారు. ప్రభుత్వ ఆలోచన ప్రకారం ఇకపై ప్రతి వంద ఏళ్లకు ఓ వాలంటీర్ ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇదే నిజమైతే ప్రస్తుతం ఉన్న వాలంటీర్లే సరిపోయే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవ్వరినీ నియమించాల్సిన అవసరం ఉండదు. అయితే ఇలా ఉన్నవారిలో వైసీపీ అనుకూల వాలంటీర్లకు ఉద్వాసన చెప్పడం ఎలా అన్న విషయమై ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తున్నట్లు చెప్తున్నారు. వైసీపీ అనుకూల వాలంటీర్ల స్థానంలో తమ వారిని నియమించడంపై క్లారిటీ వచ్చాకే ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని విశ్లేషిస్తున్నారు. అంటే వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వ వైఖరి సుస్పష్టమవ్వాలంటే మరికొన్నాళ్లు పట్టే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి మంత్రి వ్యాఖ్యలు, ప్రభుత్వ ఆలోచన పరిశీలిస్తే వాలంటీర్లు కొనసాగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు.